భూమిని దొంగతనం చేసిందని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమిపై కోపంతో బాగా అరుస్తూ తిడుతూ ఉంటాడు. శోభాచంద్రని నువ్వు గురువులా భావించావని చెప్పావు, తల్లిలా చూసుకున్నాను చెప్ చెప్తుంటే నువ్వు చాలా మంచిదానివని అనుకున్నాను. నీకు నేను ఏం తక్కువ చేశానని నువ్వు ఇలా దొంగతనం చేశావు? అసలు నీలాంటి దాన్ని ఈ ఇంట్లోకి రానివ్వడమే నేను చేసిన తప్పు. ఇంకా ఏంటి ఇలాగే చూస్తూ నిలబడి ఉన్నావు? నువ్వు ఇలాంటి దానివని, దొంగతనం చేసిన చేసేదానివని నేను అసలు అనుకోలేను లేదు. మర్యాదగా వెళ్ళు. ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డావు ఎందుకు? వెళ్తావా లేదా అని శరత్చంద్ర భూమి మెడ పట్టుకొని గెంటేస్తూ ఉంటాడు. అప్పుడే ఆగండి మావయ్య అంటూ చరణ్ అంటాడు. శరత్చంద్ర ఒకసారిగా ఆగిపోతాడు. భూమి ఆ దొంగతనం చేయలేదు అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి సంచిలో నక్లెస్ దొరికిన తర్వాత కూడా ఇంకా భూమి దొంగతనం చేయలేదని నువ్వెందుకు చరణ్ ఇలా మాట్లాడుతున్నావు అని మీరా అడుగుతుంది మీరా అడుగుతుంటుంది. లేదు, భూమి ఆ దొంగతనం చేయలేదు, దొంగతనం చేసింది ఇది అది అని ఏదో చరణ్ చెప్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. శరత్చంద్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. అపూర్వ బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. లేదు లేదని శరత్చంద్రకి ఏదో చెప్పబోతూ ఉంటుంది. చెప్పబోతున్నట్లు మనకి చూ చూపిస్తూ ఉన్నట్లు చూపిస్తుంటారు. ఆ నక్లెస్ని దొంగతనం చేసి భూమి సంచిలో పెట్టిందని చరణ్ ఆధారాలతో కూడా చూపిస్తూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర అపూర్వని తిట్టేలా చేస్తాడు.